శ్రియ పల్లవి వాళ్ళిద్దరూ కూడా హాల్లో కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అత్తయ్య గారు వస్తానన్నారు కదా, ఇంకా రాలేదేంటి అని చెప్పి శ్రియ అంటూ ఉంటుంది. దాంతో పల్లవి అయితే రాహుకాలం రాకముందే అత్తయ్య గారు వచ్చేస్తాను అన్నారు కదా, ఇంకా రాలేదేంటో నేను అదే ఎదురు చూస్తున్నాను అని చెప్పి పల్లవి కూడా అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ఇంటి ముందు అయితే ఒక స్కూటీ ఆగటంతో వాళ్ళైతే అదిగో అత్తయ్య గారు వచ్చినట్టుగా ఉన్నారు, పద వెళ్ళి చూద్దాం, ఎవరో తీసుకువచ్చారు అత్తయ్య గారిని అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక పల్లవి శ్రియ వాళ్ళిద్దరూ కూడా అత్తయ్య గారి కోసం వాళ్ళైతే గుమ్మం దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళు అలా పరిగెత్తుకుంటూ అత్తయ్య గారి కోసం వెళ్తూ ఉంటే ఇంతలో అక్కడైతే అవని స్కూటీ ఆపి తనైతే లగేజ్ తీసుకొని తన కళ్ళకి కళ్ళద్దాలు పెట్టుకొని వస్తూ ఉంటుంది. అలా అవని అయితే స్టైల్గా రావడం చూసి అక్కడ ఉన్న పల్లవి శ్రియ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని అయితే లగేజ్తో పాటు రావటంతో అది చూసి పల్లవి శ్రియ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక పల్లవి అయితే ఏంటి నువ్వు వచ్చావని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అవని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నేను ఈ రేంజ్లో ఎంట్రీ ఇస్తానని మీరిద్దరూ అస్సలు ఊహించలేదు కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అది వినగానే పల్లవి శ్రియ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక పల్లవి అయితే అయినా నువ్వు వచ్చావేంటి, అత్తయ్య గారు ఎక్కడ అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అవని అయితే ఏ నా ఇంటికి నేను వస్తే అడగడానికి మీరెవరు అని చెప్పి అంటుంది. దాంతో శ్రియ అయితే అది కాదు, అత్తయ్య గారు వస్తానన్నారు కదా, నువ్వు వచ్చావేంటక్క అని అడుగుతున్నాం అంతే అని చెప్పి శ్రియ అంటుంది. అత్తయ్య గారు కూడా నాతో పాటు వచ్చారు, అత్తయ్య గారు అంటూ పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే అవని పిలవగానే లగేజ్ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా కలిసి రావడం చూసి పల్లవి శ్రియ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రియ అయితే అది చూసి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇక పార్వతి అయితే తన లగేజ్ తీసుకొని అవని చెప్పినట్లుగానే తనతో పాటు కలిసి వస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది నేను చూస్తున్నది నిజమేనా, అత్తయ్య గారు నిజంగా మారిపోయారా, ఆ అవని వైపే తిరిగిపోయారా అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. అలా పల్లవి శ్రియ వాళ్ళిద్దరూ అయితే షాక్లో ఉండిపోతారు. ఇక అవని వాళ్ళ అత్తయ్య వాళ్ళిద్దరూ కూడా తిరిగి ఆ ఇంట్లో అడుగు పెడతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.